Doctor Ramani Kethineni July fourteenth nineteen sixty ఎయిట్లో తిరుమలాయపాలెం విలేజ్ అండ్ మండల్ అది ఖమ్మం డిస్టిక్లో శ్రీమతి కె సరోజిని, శ్రీ కె రాములు గారి ఆ, మూడవ సంతానం. ఆమెకి ఇద్దరు అక్కయ్యలు, ఆ, వాళ్ళ ఫాదర్ లేరు ప్రస్తుతము. తను విద్యాభ్యాసము ప్రాథమికంగా అంతా గవర్నమెంట్ దానిలోనే జరిగింది sir. First to tenth government school తిరుమలాయపాలెంలోనే చదువుకున్నారు. ఇంటర్మీడియట్ వచ్చి గవర్నమెంట్ కాలేజ్ ఫర్ ఉమెన్ ఖమ్మంలో చదివారు. BTech Shri Venkateswara Hindu college of engineering, S V H అంటే అందరికీ తెలుసుంటుంది, బందర్లో, మచిలీపట్నంలో nineteen eighty eight to nineteen ninety టూలో అభ్యసించారు. ఎంటెక్ హైడ్రాలిక్స్ అండ్ వాటర్ రిసోర్స్లో ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్లో అడ్మిషన్ వచ్చి వన్ ఇయర్ చేశారు. తర్వాత సార్తో నైన్టీన్ నైంటీ ఫోర్లో శ్రీనివాస్ గారితో, డాక్టర్ శ్రీ పి శ్రీనివాస్ గారితో మ్యారేజ్ అయింది. తర్వాత ఇక ఆ, కుటుంబ ఆ, పరిస్థితుల వల్ల మేడం ఆ, దాన్ని డిస్కంటిన్యూ చేశారు. తర్వాత నైన్టీన్ నైంటీ సిక్స్లో మేడం సార్కి ఒక పాప తేజస్విని. నైన్టీన్ నైంటీ సెవెన్లో డిసెంబర్లో ఏపీపీఎస్సి నైన్టీన్ నైంటీ సెవెన్లో మన డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా జాయిన్ అయ్యారు. తర్వాత two thousand three two thousand ఫోర్లో అప్పట్లో మనకి Ministry of Urban Development and Poverty Alleviation తర్వాత తర్వాత తరపున ఎవ్రీ ఇయర్ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసము స్పాన్సర్ చేయమని పంప అడుగుతుండేవాళ్ళు. ఆ టైంలో మన డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కంబైన్డ్గా ఉండి దాని తరపున తనని స్పాన్సర్ చేస్తే ఐఐటి ఢిల్లీలో తను ఎంటెక్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ అండ్ మేనేజ్మెంట్లో ఎంటెక్ చేశారు two thousand three to two thousand five. ఆ తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్ అలా then NIT వరంగల్లో పిహెచ్డికి జాయిన్ అయ్యారు. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ టూలో వాళ్ళ డాటర్ మ్యారేజ్ చేశారు. వాళ్ళ డాటర్ వచ్చేసి డాక్టర్ పి తేజస్విని. తను M S in ophthalmology, she an ophthalmologist. అల్లుడు doctor Abhilash Reddy, M D in pulmonology. And in the last month two thousand twenty twenty four November ఆమె పిహెచ్డి కంప్లీట్ చేశారు సివిల్ ఇంజనీరింగ్లో ఎన్ఐటి వరంగల్లో. And the topic is multi objective optimization of water distribution network for uniform supply in intermittent system under the guidance of eminent uh, Professor Doctor N V Umamahesh sir. చాలా ఇది ఆ ఇన్స్టిట్యూట్లో చేయడం అంటే మామూలుగా కాదు. డిఎస్సి కమిటీ ఉంటుంది, టూ స్క్రూని స్క్రూటినీ కమిటీస్ ఉంటాయి. తర్వాత ఆ, మ్, మన థీసిస్ కూడా రెండు, ఒకటి ఫారిన్ యూనివర్సిటీకి, ఒకటి అదర్ ఐఐటీస్కి వెళ్తుంది. అది స్క్రూటినీ అయ్యి గాట్ త్రూ అయితేనే they will call for the presentation. అదంతా కంప్లీట్ చేసుకొని తను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది. అండ్ నేను తనకి కోగైడ్గా కూడా ఉన్నాను. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. And ENC గారికి తను నేను నవంబర్లో తనకి అవార్డు అయిన రోజు చెప్పగానే, అమ్మ మనము డిపార్ట్మెంట్లో మనకు చేసే అవకాశం లేదు, చేసిన వాళ్ళని మనం గుర్తించాలి, మనం తనకు సన్మానం చేద్దాము అని వెంటనే అన్నారు. సరే సార్, ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు మనం చూద్దామన్నాము. ఆ విధంగా ఈరోజు సార్ గుర్తుపెట్టుకొని నిన్న మరి నేను లీవ్లో ఉంటే కూడా ఫోన్ చేసి అమ్మ తనని చేయాలి, మీరు ముందుండాలి అని చెప్పారు. Thank you so much sir. And I encourage and I wish మన జూనియర్ ఇంజనీర్స్ ఇప్పుడు ట్వంటీ సిక్స్టీన్లో వచ్చారు, ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చారు, ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్ మంచి చదువుకుంటారని, డిపార్ట్మెంట్కి ఉపయోగపడతారని, ఉపయోగపడాలని కోరుకుంటూ thank you for giving me this opportunity.